లాస్ట్ వీడియోకి ఇది కంటిన్యూషన్ వీడియో అండి. క్షమించండి, వీడియో పెట్టడం లేట్ అయింది. ఆ వీడియో అసలు ఆ రోజు ఏం జరిగింది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Hello everyone, welcome back to joystar.chocos. అసలు ఆ రోజు మొదటగా ఏం జరిగిందంటే, ఆర్డర్ పెట్టిన క్రిస్మస్ మెటీరియల్ ఎప్పుడో రావాల్సింది ఆ రోజు వచ్చిందండి. ఆ పార్సిల్ తెచ్చిన వాళ్ళు ఎలాగైనా ఈ రోజే కలెక్ట్ చేసుకోవాలన్నారండి. నాకైతే ఫ్రీ టైం దొరకలేదు. సో మా ఫ్యామిలీలో మా తమ్ముని చాలా మందిని అడిగానండి, ఎవరికి కాదని అన్నారు. అంటే ఈ రోజు కుదరదని చెప్పారు. మా ఫ్రెండ్స్ని కూడా కాంటాక్ట్ చేశానండి, వాళ్ళు కూడా అందుబాటులో లేకుండా అయిపోయారు. నైట్ వరకు ట్రై చేశానండి, బట్ నో యూజ్. ఫైనల్గా మా అబ్బాయి చిన్నోడైనా సరే ర్యాపిడో బుక్ చేసి పంపించానండి. చాలా బాగా హెల్ప్ చేశాడు. సెకండ్ ప్రాబ్లం గురించి చెప్పాలంటే ఎడిబుల్ ప్రింట్ ఆర్డర్ ఉందండి. ఎడిబుల్ ప్రింట్ అయితే మాకు చాలా దూరంలో ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే హాఫ్ దూరం వరకు తెచ్చిస్తానని చెప్పారు. మా పిన్నికైతే ముందే కాల్ చేసి చెప్పానండి, వాళ్ళు దారిలోనే ఉంటారనమాట. సో తీసుకోమని చెప్పాను, తను తీసుకుంటానన్నది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కాల్ చేస్తే నాకు వెళ్ళడానికి అవ్వదు అని చెప్పేసిందండి. అదొక టెన్షన్ పట్టుకుంది. వాళ్ళు ఏం చేశారంటే ఇంకా తీసుకొని మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయారండి, సేమ్ ప్లేస్కి వెళ్ళిపోయారనమాట. సర్లే ఏం చేస్తాం, వెళ్ళిపోయారు కదా, రేపు కలెక్ట్ చేసుకుందామని అనుకున్నానండి. థర్డ్ ప్రాబ్లం గురించి చెప్పాలంటే మా ఫ్రెండ్ ఒక ఆర్డర్ ఇచ్చిందండి. అది ఆ రోజైన సంగతి నేను మర్చిపోయాను. మరి ఏం చేయాలో తెలియక ఆ రోజు అయితే నేను నైట్ వరకు అలా ఉండిపోయానండి. సడన్గా కాల్ చేసి నాకు ఆర్డర్ అయిపోయిందని అడిగిందండి. ఇంకేం చేయాలో తెలియలేదు. ఇంకా ఆ టైం అప్పుడు నేను ఏం చేశానంటే మళ్ళీ అక్కడి నుంచి ర్యాపిడో బుక్ చేసుకున్నానండి. సరిగ్గా నాకు అడ్రస్ కూడా తెలియదు. అక్కడి నుంచి బుక్ చేసుకుని ఎడిబుల్ ప్రింట్కి వెళ్ళానండి. అదే నాకైతే అసలు అక్కడ చాలా నైట్ అయిపోయిందండి, చాలా భయం వేసింది కూడా. అయితే ర్యాపిడోలో బుక్ చేసుకుని అయితే నేను అయితే వెళ్ళిపోయానండి. మళ్ళీ అక్కడి నుంచి సేమ్ అదే కంటిన్యూషన్ పెట్టుకుని ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చి ఆ 2 చాక్లెట్స్ కూడా నేను ఆర్డర్ అయితే ప్రిపేర్ చేశానండి. ప్రిపేర్ చేసి ఎర్లీ మార్నింగ్ మళ్ళీ లేచి రెండు కూడా కొరియర్ చేశానండి. ఒకటి లోకల్ ఆర్డర్ అనమాట, ఒకటేమో పెద్దాపురం నుంచి వచ్చిన ఆర్డర్ అండి. రెండు కూడా నేనైతే కొరియర్ చేసేసానండి ఎర్లీ మార్నింగ్ లేచి. కానీ మీకు చెప్పినంత ఈజీగా అయితే ఆ రోజు జరగలేదండి. చాలా అంటే చాలా టెన్షన్ పడాల్సి వచ్చింది. డే అంతా కూడా టెన్షన్ పడ్డానండి. ఈ వీడియో అయితే మనకు వచ్చిన ఒక ఆర్డర్ని అయితే చేస్తున్నానండి. అదేవిధంగా స్టాక్ వచ్చిందని చెప్పాను కదండి, సేమ్ డే అదంతా కూడా నేను అన్బాక్సింగ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే బాక్స్ అయితే వచ్చాయి, కానీ ఇవి ఎలా ఫోల్డ్ చేయాలో అనేది అర్థం కాలేదండి. మా పిల్లలు అయితే నానా ఇబ్బందులు పడుతున్నారు దీనికోసం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.